హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఎందరో స్వాతంత్ర సమరయోధులు, ఎందరో త్యాగధనుల పోరాటాల కారణంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భారతదేశానికి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి స్వాతంత్రం లభించింది. రేపు అంటే రేపు ఆదివారం డెబ్భై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు దేశ రాజధాని ఢిల్లీ సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. అనేక రాష్ట్రాలకు చెందిన శకటాలు రిపబ్లిక్ డే పరేడ్లో భాగం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో రిపబ్లిక్ డే వెనుక ఉన్న కథ ఏంటో ఒకసారి స్థూలంగా తెలుసుకుందాం. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి రాజ్యాంగం అందుబాటులో లేదు. దీంతో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి భారత ప్రభుత్వ చట్టం ఆధారంగా పాలన కొనసాగింది. స్వతంత్ర భారతావని కోసం రాజ్యాంగాన్ని రూపొందించేందుకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిదిన రాజ్యాంగ నిర్మాణ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ అధ్యక్షునిగా బాబాసాహెబ్ అంబేద్కర్ బాధ్యతలు స్వీకరించారు. రాజ్యాంగ ముసాయిదాను రాజ్యాంగ సభ అంటే తాత్కాలిక పార్లమెంట్ అప్పట్లో సమర్పించారు. దానికి దాదాపు రెండేళ్ల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు వివిధ దేశాల రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించారు. వివిధ దేశాల రాజ్యాంగాల నుంచి కొన్ని అంశాలను తీసుకుని వాటికి పలు సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. దీనిని ఇంగ్లీష్, హిందీ భాషల్లో చేతిరాతతో తయారు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున సంతకాలు చేసి దాన్ని ఖరారు చేసేశారు. అయితే అలా తయారైన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది. మరి గుర్తుంచుకోండి, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చింది రాజ్యాంగం. ఆ రోజు నుంచి బ్రిటిష్ ప్రభుత్వానికి భారత ప్రభుత్వం పూర్తిగా దూరమైంది. ఎందుకంటే మనం సొంత హక్కులు, సొంత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం ఆ రోజు. చారిత్రాత్మకంగా ఈ రోజుకు ఉన్న ప్రాముఖ్యం దృష్ట్యా జనవరి ఇరవై ఆరవ తేదీ గణతంత్ర దినంగా ఎంపిక చేశారు. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరును పూర్ణ స్వరాజ్య జయంతి దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుంచి భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశమంతటా వాడవాడలా ప్రజలు జాతీయ పతాకాన్ని ఎగురవేసి సంబురాలు జరుపుకుంటున్నారు. మేరా భారత్ మహాన్.